ముద్దుగాడు.
మోడల్ కొత్తది అంటారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Pinky Traditional Vlogs. నేను మీ పింకీ. ఇదైతే మా తమ్ముళ్ళ ఫన్నీ వ్లాగు. ఇదైతే చూడండి ఖచ్చితంగా, చాలా అంటే చాలా ఫన్నీ ఉంటుంది. ఇది గడ్డి కట్టలు వాళ్ళు లేవకున్నా కూడా అసలు ఎంత మంచిగా అదంతా సెట్ చేసిరో చూడండి, ఓకేనా? వీళ్ళైతే మా పిన్ని కొడుకులు, వీడు పెద్దోడు, వీడు చిన్నోడు. ఎంత మంచిగా చేసిరో చూడండి, ఫన్నీ వ్లాగ్ ఇది. ఆ పాట ఆ పాట కాదు, మంచిగా పాడాలి. బాహుబలి సినిమాలో పాట కదా అది. అది వాడితే ఏమవుతుందిరా, ఎందుకు వాడుతాను అది? మెల్లగా లేవట, దొబ్బురి లేవట కుర్రి, కడుపు నొత్తది. మంచి పని, మంచి పని, మంచి పని పడ్డరు. అబ్బా అలసిపోయినా వార చిన్న. లేవటకు రా, దొబ్బు దొబ్బు, లేవటద్దు, కడుపు నొత్తది.
ఇట్లా చక్కగా ఉన్నది కదా ఇది. అరే ఒక ఐడియా వచ్చింది.
అట్లా అని అట్లా దొబ్బాలి. Very good. పిచ్చి పిచ్చి ఏకు, గడ్డి మొత్తం గుడుతుంది మరి. స్నానం చేయాలి ఇప్పుడు మళ్ళీ మీరు. జరుగు జరుగు జరుగు. గట్లనేనా తమ్ముని లేవటకని చెప్పిండా, లేవటకుర్రి. అదిగో ఇది ఉంది కదా, దీన్ని రోల్ చేయరి, దాన్ని దొబ్బుర్రి.
ఇట్లా రా, క్రాస్లా పెట్టు. ఆగా ఆగా. ఏదబ్బు
బయట నింపుతాను.
పిచ్చి పిచ్చి చేయకని చెప్పిన. ఆ గడ్డితో అట్లా చేయకు, మళ్ళీ స్నానం చేయాలి మరి, కుడుతుంది ఫుల్. స్నానం చేయవా? ఛీ, బ్యాడ్ బాయ్ ఈడు రించు. అయ్యే పడుతుందిరా. అది ఇటు అనాలే, అది అద్దు, అది అది అద్దాగు. ఇది ఆరా వెళ్ళి నేను లేపుతా పట్టు. ఇట్లా అనాలే.
మరి కూడా తను చేయాలి మరి.
చేస్తా ఇప్పుడు. తన్నద్దు, తన్న బటర్ఫ్లై ఎందుకే? గంతేనా ఇక? అద్దు వాటికి ఇప్పుడు మన ఇంటి ముందర పొలం లేదా, అందులో తెద్దాం. నిన్నదేలే పెద్ద మామ. లే లే ఆడ పడతాడు లేరా. డ్యాన్సేరా అది దొబ్బకు అని చెప్పి లేవాడుతా పట్టు నేను.
Okay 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 sir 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 చాలే పురుగు చాలే.
అరే అది లేవటకు రా గాడిది మొక్కపోడ. రించ్ ఏం చేస్తున్నావు?
డబ్బులు నచ్చిందనుకో.
ఒక రెండు నిమిషాలు పడుతుంది.
Rinch bro, look here. Rinch bro, మొద్దు బ్రో. మరి రించ్గా అని పిలిస్తే సపోర్ట్ చేసినావారా? మొద్దుగా అని పిలిస్తే సపోర్ట్ చేస్తానా? వీడైతే మా మొద్దుగాడు. ఇక రించ్
గడికి పోలే. లే అది లే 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 లే
ఇది వద్దు, ఇది వద్దు, ఎడ్ల బండి లేస్తే వద్దు, అది వద్దు. ఓ ఫోటో వద్దురా, అది వద్దు, అది వద్దు, కింద పడితే వద్దు. ఆ డాడీ తిట్టాడులే.
లెఫ్ట్ ఇప్పుడు వెనక రా, వెనక వస్తుంది బులండి.
వద్దు వద్దు కాదు, వద్దు అని చెప్పిన చెప్పినప్పుడు నేను లేకపోతే చెంప వలుగుతుంది.
దానికి ఇది ఎట్లా తీసుకోడు?
తీస్తా.
ఇంకా ఫుల్ ఉన్నాయి, ఫుల్ ఉన్నాయి.
ఏమున్నాయి ఫుల్?
గడ్డి గడ్డి కట్ట అక్కడ గిది లేవట గిది కింద పట్టుకోలే.
లేవడతావు, లేవట్టకురా అని చెప్పి నేను లేవడతావు. ఇది ఒక్క నిమిషం ఆగు. ఇట్లా దొబ్బుకుంటా పోయి, దొబ్బుకుంటా పోయి ఇట్లా అట్లా. నీకు నీకు కూడా వస్తున్నావా? ఆ దారం కోస్తుంది మరి. ఏ రోల్ చేయి దొబ్బు. ఏ అది మెడకేసుకోకురా పొడా. అది అద్దురా, ఇది దీనికే ఉండాలి. అది ఒక్కటి తిట్టు మొత్తం పంజం మొత్తం ఇదంతా పోతుంది. అద్దే అద్దు, దీనికే ఉండాలి. గడ్డి గడ్డి కట్ట దొక్కుతుందా రా నీ కాలు? వద్దు, బండి తీయకద్దు. అద్దద్దురా, అద్దు. అద్దన్న పని ఖచ్చితంగా చేస్తాడు.
మెల్లవద్దు. గడ్డి కుప్ప తీయవారా? గడ్డి కుప్ప
జరగలే జరగలే, కాళ్ళు కాళ్ళ మీద పడుతుందిరా.
మోడల్
అబ్బా మోడల్ అట. అలా నేనే హెల్ప్ చేసిన మొత్తం.
బబ్బులు నేర్పిండట.
ఏమని మోడల్ అనుమానా?
బబ్బులు నేర్పిండు నాకు.
అవునా, బోరా ఉంటుంది మరి.
మోడల్
ఏయ్
దొడ దొడ
బోరాన్ బోల్తే అనాలే. ఏయ్ అది పంజా మొత్తం ఇచ్చుకోవద్దు వారి మోడలను. ఇల్లు ఎవరు మోడల్ రా మీ ఇద్దరు ఇట్లలా?
చేతులు ఏం పెడతారు?
నువ్వు బోరాన్ కారా పడతారు.
తీసుకో. అమ్మో
అన్ని సరౌండింగ్స్.
అబ్బా
ఆ దారం ఒక్కటి ఇప్పినావనుకో గడ్డి కట్ట మొత్తం ఇచ్చుకోబోతుంది.
అబ్బాయి అంతా ఇరికిపోయిందిరా.
చిరకమైందా? నేను చెప్తున్నావా నువ్వు? ఈనవు మోడల్ మోడల్ బాయ్.
పన్నీరు వేసుకోవాలి మా డ్రెస్సులు.
పిండిని ఆల్రెడీ అది
అదే లే ఇంత గడికండి.
గడ్డి కట్ట ఇప్పకురా మొత్తం గుడుతుంది. ఇగో ఈ విడిగడ్డి మొత్తం బర్రెలకేయాలి. బర్రెల మట్ట కాడ అయిపోయినాడు.
మనకన్నా
బర్ర కాడ ఎక్కడెక్కడ బర్రెలున్నా తెలుసు కదా నీకు?
అది తింటుంది,
వాని దగ్గర నుంచి తీసుకోకు.
ఇది తింటుంది.
వేయిపో, దీనికి వేయిపో.
ఇది కొడతారా అది?
పొడవది అది కొడుతుంది. దగ్గరికి పోకుట్రా.
మరి ఆ అన్నయ్య ఏమి అది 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 కొడుతుంది, అది కొడవది, ఇది కొడుతుంది అంటారు.
అవునా,
అరే ఇవ్వాలా?
దారం వస్తుంది దీంతో.
అబ్బా.
వెరీ గుడ్ రరీన్షు. దారం పోని పోని దారం పోని, ఏం కాదు. గడ్డి తీసుకొచ్చుకుందా మళ్ళా. వీళ్ళతో ఇట్లుంటుంది.
ఇదండి మా తమ్ముళ్ళతో ఫన్నీ వ్లాగు. మస్తు ఫన్నీ అంటే మస్తు ఫన్నీ ఉన్నది. వీళ్ళైతే మనం ఏ వర్క్ చేసినా కూడా ఖాళీగా అస్సలు ఉండరు, ఖచ్చితంగా ఆ వర్క్లు ఇన్వాల్వ్ అవుతారు మా తమ్ముళ్ళు అయితే. ఈ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకు thank you thank you so much. మా తమ్ముళ్ళది ఎట్లున్నదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఇంక ఇట్లాంటి ఎంటర్టైన్మెంట్ బ్లాగ్స్ నేను చాలా తీసుకొస్తాను మీ ముందుకి. ఇదైతే మా చిన్న తమ్ముడు, వాడు మా పెద్ద తమ్ముడు, మా పిన్ని కొడుకు.
రిన్షు గుడ్ గుడ్ బాయ్.
Thanks for watching. చివరి వరకు చూసిన వాళ్ళకైతే thank you so much.